సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పరీక్షల్లో ఫెయిల్ అవ్వడంతో కొందరు, ఇంట్లో తిట్టారని మరికొందరు. ఇలా చిన్న చిన్న కారణాలకే పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తెలిసి తెలియని వయసులో ఆవేశపడి ప్రాణాలు తీసుకుంటున్నారు. కన్నవారికి కడుపు కోత మిగులుస్తూ బంగారు భవిష్యత్తును అర్ధాంతరంగా ముగించేస్తున్నారు. తాజాగా జగిత్యాల జిల్లాలో ఓ బాలుడు బలవన్మరణానికి పాల్పడ్డాడు. అతడు చనిపోవడానికి గల కారణమేంటో తెలుసా? ఇప్పుడు ప్రతి ఒక్కరికి బైక్ కామన్ అయిపోయింది. లైసెన్స్ లేకుండా మైనర్లు కూడా బండిపై రయ్యి రయ్యమంటూ దూసుకుపోతున్నారు. తల్లిదండ్రులు కూడా పిల్లలకు బైక్లు ఇస్తున్నారు. దీంతో స్కూల్ విద్యార్థులు సైతం బైక్ పైనే బడికి వెళ్తున్న పరిస్థితి. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం పోసానిపేటకు చెందిన పద్నాలుగేళ్ల మారు మణిదీప్ కూడా స్కూల్కు వెళ్లేందుకు ఇంట్లో బైక్ అడిగాడు. దీంతో తల్లి తిట్టడంతో తీవ్ర మనస్తాపానికి గురై తనువు చాలించాడు. ఇంట్లో ఉండే బైక్ తీసుకెళ్తానని మణిదీప్ మారం చేశాడు. తల్లందుకు వీల్లేదని చెప్పింది. వద్దని వారించింది. బైక్ ఇస్తేనే స్కూల్కు వెళ్తానని పట్టుబట్టాడు. అయినా ఆమె వద్దంటే వద్దు అని వారించటంతో క్షణికావేశంలో మణిదీప్ గదిలోకి వెళ్లి డోర్ వేసుకుని గడ్డిమందు తాకాడు. దీంతో వెంటనే మణిదీప్ను ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మణిదీప్ ఈ నెల ఒకటిన మృతి చెందాడు. మణిదీప్ మరణంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. పిల్లల ఆలోచన విధానాన్ని గమనించి దానిని మార్చాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. చిన్న చిన్న విషయాలకే వారు అలగటం, మనస్తాపానికి చెందటం లాంటివి చేస్తే ధైర్యం చెప్పాలి. వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపాలి. చిన్నప్పటి నుంచే తప్పొప్పులపై అవగాహన పరచాలి. బాధ్యతను పెంచాలి. కొన్ని విషయాల్లో కఠినంగా ఉండటం కంటే ప్రేమతో మెలగడం మేలు. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.